Welcome to my channel Amma Katha cheppava. ఇంకా టుడే టాపిక్లోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో శివకేశవులను ఆరాధిస్తారు ప్రజలు. కార్తీక మాసం అమావాస్య తర్వాత వచ్చే రోజు అంటే పాడ్యమి నాడు పోలి పాడ్యమి అని, పోలి స్వర్గం అని చెప్తారు. ఆ రోజు ప్రజలు తెల్లవారుజామునే లేచి చెరువులు, నదువుల్లో దీపాలను విడిచిపెడతారు. ముఖ్యంగా వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం చూసినట్లయితే కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య తర్వాత వచ్చే రోజునే పోలి పాడ్యమిని జరుపుకుంటారు. ఎక్కువ ఆ రోజు పోలి స్వర్గ కథను ఎక్కువ శ్రవణం చేస్తారు. ఈ కథ ప్రకారం ఈ కథలో ఆమె ఒక చాకలి స్త్రీ. ఆమెకి నలుగురు కోడళ్ళు, నలుగురు కొడుకులు. ఆమె కార్తీక బహుళ అమావాస్య నుంచి కార్తీక మాసం అంతా ముగ్గురు కోడళ్ళు తోడుగా నదీ స్థానానికి వెళ్ళి దీపం పెట్టి వస్తూ ఉండేది. చిన్న కోడలు పోలి, ఆమెకు మాత్రం ఇంటి పని అంతా చాకరీ అంతా అప్పచెప్పేసి వీళ్ళ ముగ్గురు వెళ్ళి నదీ స్నానం చేసి దీపాలను పెడుతూ ఉండేవాళ్ళు. దీపం పెట్టే ప్రతి సమయంలో కూడా ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనతో పోలి ఏం చేస్తుందో, పశువులు శుభ్రం చేసిందో లేదో, వంట చేసిందో లేదో అలా ఆలోచనతో శ్రద్ధ లేకుండా ఏదో ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ దీపాలు పెడుతూ ఉండేవాళ్ళు ఈ ముగ్గురు అత్త కోడళ్ళు. అయితే పోలి మాత్రం తన అత్త చెప్పిన పనులన్నీ ఇంటి దగ్గర చక్కగా చేస్తూ ఇల్లు శుభ్రం చేసి, పశువులు శుభ్రం చేసి, వంట చేసి, అత్త చెప్పిన పనులన్నీ పూర్తి చేసిన తర్వాత కార్తీక మాసంలో నదీ స్నానం చేయాలి, దీపారాధన చేయాలనే కోరిక ఉన్నా వెళ్ళలేక, అవకాశం లేక మాత్రం తను మాత్రం ఇంటి దగ్గర బావి దగ్గర తలస్నానం చేసి ఉన్న వెన్న తీసి పెరట్లో ఉన్నటువంటి పత్తి చెట్టు నుండి పత్తిని తీసి రెండింటిని కలిపి ఒక దీపాన్ని తయారు చేసి ఒక పెద్ద బాణలో నీటిని వేసి ఆ నీటిలో ఈ దీపాన్ని విడిచిపెట్టి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆ కార్తీక దామోదరుని వేడుకుంటుంది. ఓ కార్తీక దామోదరుని, నా కార్తీక దీపాన్ని స్వీకరించు అని వేడుకుంటుంది. ఇలా విడిచిపెట్టిన దీపాన్ని ఆకాశంలో విహరిస్తున్న దేవీదూతలు చూస్తారన్నమాట. ఇలా ఆమె విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని, సాన్నిధ్యాన్ని పొందుద్ది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందిన పోలిని తీసుకువెళ్ళడానికి దేవదూతలు దివ్య విమానం మీద వస్తారు. ఈ దృశ్యాన్ని చూసి ఆ గ్రామ ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయి ఈ విషయాన్ని ఆ ముగ్గురు కోడళ్ళు అత్తకి చెప్తారు. వాళ్ళు వచ్చి ఈ దివ్య విమానం మీద ఎక్కబోతున్న పోలిని చూసి ఆ పోలి ఎక్కి కూర్చుని వేలాడుతున్న కాళ్ళు పట్టుకుని ఈ ముగ్గురు కోడళ్ళు అత్త వేలాడతారు గాల్లో. వాళ్ళని దేవీదూతలు కిందకి నెట్టివేస్తారు. మీరు చేసే పనుల ఫలితం ఇలా ఉంటుందని చెప్పి వాళ్ళని అడవులు పాలవమని శపిస్తారనమాట. అలా సశరీరంగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పొంది స్వర్గానికి చేరుకుంటుంది పోలి. ఇలా పోలి స్వర్గ కథను పోలి పాడ్యమి రోజు ప్రజలు ఎక్కువ శ్రవణం చేస్తారు. ఇలా పోలి పాడ్యమి రోజు పోలి స్వర్గం కథను శ్రవణం చేయడం ద్వారా కార్తీక మాసం మొత్తం పురాణ శ్రవణం చేసిన ఫలితం దక్కుద్దని.